Welcome to RK Kanna Creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి 2 పళ్ళు 4 పళ్ళ కోడలు వచ్చేసి జత మీద అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా నందవరం మండలం రాయచోటి గ్రామం నుంచి రైతు నరసింహులు గారు అమ్మకానికి పెట్టారు. ఒకటి వచ్చేసి 2 పళ్ళు, మరొకటి వచ్చేసి 4 పళ్ళ కోడెలు. ఇసుక బండి తోలినటువంటి కోడెలు, సేద్యం పని కానీ టైర్ బేటా కానీ అన్ని పనులు ఆరితేరినటువంటి కోడెలు. ఇంటి దగ్గరకు వచ్చి పని కట్టుకొని చూసుకున్న తర్వాతనే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు రైతు నరసింహులు గారు. మరి వీటి రేటు విషయానికి వస్తే 1,80,000 ఫ్రెండ్స్. మరి 1,80,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడబట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. 9666106982 అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి రైతు నరసింహులు గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదే విధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి పెద్ద పెద్ద అక్షరాలతో కనిపిస్తుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి రైతు నరసింహులు గారు మీకు అందుబాటులో ఉంటారు.